Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? సో thumbnail ఆల్రెడీ చూసే ఉంటారు. సో నేను మీ ఛానల్ గ్రోత్ కోసం నాకు తెలిసిన ఒక ఫైవ్ ఇంపార్టెంట్స్ పాయింట్స్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. ఈ ఫైవ్ పాయింట్స్ అయితే మీకు చాలా యూస్ఫుల్ అవుతాయని అయితే నేనైతే అనుకుంటున్నాను. దానికన్నా ముందు మీరు ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే నా వీడియోని లైక్ చేయండి. సో నేనైతే ఏవైతే జెన్యూన్గా ఫాలో అయ్యానో ఒక ఫైవ్ ఇంపార్టెన్స్ టాపిక్స్ అయితే మీతో డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను అండి. నాదేం టెక్ ఛానల్ ఏం కాదు, నాకు ఇష్టం వచ్చినట్టుగా ఇలా చేయండి అలా చేయండి అని చెప్పడానికి. జస్ట్ నేను ఫాలో అయ్యి ఇంప్రూవ్ అయిన ఒక ఫైవ్ ఇంపార్టెన్స్ పాయింట్స్ అయితే ఎవరైతే కొత్త యూట్యూబర్స్ ఉన్నారో వాళ్ళ కోసం చెప్దామని అనిపించిందండి. అందు అందుకని వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియోని అయితే చేస్తున్నానండి. ఎవరైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి వాళ్ళకి వ్యూస్ రావట్లేదు, ఛానల్ గ్రోత్ లేదు అనుకుంటున్నారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇవైతే బాగా యూజ్ అవుతాయని నేనైతే అనుకుంటున్నాను. సో వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియోని అయితే చేస్తున్నానండి. మరి వేరే వాళ్ళు చూసి ఏమనుకోవద్దండి, ఇవి మాకు తెలిసిన పాయింటే, తెలియని చెప్పకుండా కొత్త ఇవే చెప్తున్నారని అయితే అనుకోవద్దు. నాకు తెలిసి నాకైతే ఇంప్రూవ్మెంట్ వచ్చిన పాయింట్స్ అయితే ఇవే. నా ఛానల్ ఇంప్రూవ్ అవ్వడానికి ఈ ఫైవ్ పాయింట్సే అండి చాలా ఇంపార్టెంట్. సో అందుకని నేనైతే మీతో డిస్కస్ చేద్దామని చెప్పి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో దానికన్నా ముందు ఫస్ట్ అసలు నా మా నా ఛానల్ మానిటేషన్ అయ్యిందా లేదా అని కూడా కొంతమందికి డౌట్ ఉంటుంది. సో మానిటేషన్ అయిన తర్వాత ఛానల్ అనేది ఏ విధంగా ఉంటుందో నేను ఇక్కడ మీకు స్క్రీన్ రికార్డ్ అనేది చూపిస్తాను చూడండి. సో మానిటైజేషన్ అయిన తర్వాత మన ఛానల్ అనేది చాలా మారిపోతుందండి. మామూలుగా మనం వైటీ స్టూడియో అనేది ఓపెన్ చేసామనుకోండి, మనకేం కనిపిస్తుంది, four thousand watching hours, thousand subscribers, అలాగే త్రీ మిలియన్స్ వచ్చేసి షార్ట్స్కి, టెన్ మిలియన్ షార్ట్స్కి, నెక్స్ట్ అవన్నీ కనిపిస్తాయి. బట్ ఒక్కసారి మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మనకు అవి ఏమి కనిపించవు, ఓన్లీ మనకి యాడ్సే కనిపిస్తాయి. మనకి ఏ యాడ్స్ కావాలి దాని గురించి కనిపిస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి డాలర్ సింబల్ అనేది ఒకటి యాడ్ అయిపోతుందండి. యాడ్ అయ్యి ప్రతి ఒక్క వీడియోకి యాడ్ అవుతుంది. మనం యాడ్ చేసి ఇంతకుముందు వీడియోస్ కూడా యాడ్ అవుతుంది, ఇప్పుడున్న వీడియోస్ కూడా యాడ్ అయ్యి కనిపిస్తుంది. మనకి మానిటైజేషన్ అయ్యింది అనడానికి మెయిన్ గుర్తు అయితే అదే డాలర్ సింబల్ అయితే కనిపిస్తుంది అనమాట. నేను ఒకసారి చూపిస్తాను, చూసేయండి మీరు. సో ఎందుకంటే మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది. నా ఛానల్ Naaz Creation అండి. సో ఆ ఛానల్ అయితే నా ఛానల్ ఫుల్గా మానిటైజేషన్ అయితే అయిపోయింది. సో ఎర్నింగ్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఎర్నింగ్ స్టార్ట్ అయ్యింది, బట్ నాకు పిన్ అయితే రాలేదు. పిన్ వచ్చిన తర్వాత అది ఎంటర్ చేసిన తర్వాత నాకు మనీ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది అనమాట. సో ఇది ఈ ప్రాసెస్. దీని తర్వాత సోది కొడుతున్నాను అనుకోవద్దు, సో నేనైతే క్లారిటీగా చెప్తున్నాను. సో దీని తర్వాత అయితే ఫైవ్ ఇంపార్టెన్స్ పాయింట్స్ అని చెప్పాను కదా, అవైతే చెప్తానండి. అవి ఫస్ట్ వచ్చేసి మనము ఛానల్ ఓపెన్ చేయాలి అనుకుంటున్నాము, దేని మీద ఓపెన్ చేయాలి అనేది మీరు ఫస్ట్ ఒక క్లారిటీ తెచ్చుకోండి. సో దీని మీద చేయాలనుకుంటున్నాను అని తెచ్చుకున్న తర్వాతే మీరు ఛానల్ అనేది ఓపెన్ చేయండి. అలా కాకుండా ఏదో ఒకటి ఛానల్ ఓపెన్ చేసేసి ఏదో ఒకటి పెట్టుకుంటూ పోతే మటుకు ఛానల్ అనేది ఎప్పటికీ గ్రోత్ కాదు, మానిటేషన్ అవ్వదండి. నేను చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ అయితే అదే. సో నేనైతే ఛానల్ ఓపెన్ చేసేసి ఏదో ఒకటి పెట్టేస్తూ ఉండేదాన్ని. పిల్లలు డ్యాన్స్ చేసి పెట్టు పెడుతూ ఉండేదాన్ని, కుకింగ్ పెట్టేదాన్ని, స్టిచ్చింగ్ పెట్టేదాన్ని, ట్రావెలింగ్ పెట్టేదాన్ని, మొత్తం ఒకే దాంట్లో పెట్టేశాను. మనం మనం అన్నీ ఒక దాంట్లో పెడితే అసలు యూట్యూబ్ కూడా కన్ఫ్యూజ్ అయిపోతుంది కదా, అసలు వీళ్ళ ఛానల్ ఏంది అని, ఇదంతా మిక్స్డ్ కంటెంట్ అని చెప్పేసి ఒక పక్కన పడేస్తుంది అనమాట. వ్యూస్ వచ్చినా మనకి ఛానల్ మానిటేషన్ అవ్వదు, నెక్స్ట్ వచ్చేసి ఛానల్ గ్రోత్ ఉండదు, వాచింగ్ అవర్స్ కూడా కంప్లీట్ అవ్వవు. సో మీరైతే ఫస్ట్ ఫస్ట్ ఏం చేస్తారంటే మీరు దేని మీద కాన్సెప్ట్ చేయాలనుకుంటున్నారో దాన్ని ఫస్ట్ సెలెక్ట్ చేసుకోండి. అంటే టైలరింగ్ చేయాలనుకుంటున్నారా, లేకుంటే కుకింగ్ చేయాలనుకుంటున్నారా, లేదా ఓన్లీ పిల్లల గురించే వీడియోస్ చేయాలనుకుంటున్నారా, ఏదైనా ఒకటి మటుకే ఖచ్చితంగా పెట్టుకోండి. ఇవన్నీ మిక్స్ అయితే చేయొద్దు. నేను మిక్స్ చేసి చాలా ఇయర్స్, త్రీ ఇయర్స్ అయితే వేస్ట్ చేసుకున్నాను. అలాగైతే మీరు చేసుకోవద్దు. ఒకటే కాన్సెప్ట్ తీసుకోండి, ఆ కాన్సెప్ట్ మీదే వెళ్ళండి. ఇదైతే చాలా ఇంపార్టెంట్ అండి. అయితే ఒక డిసిషన్ అయితే తీసేసుకోండి. సో ఫస్ట్ ఏంటంటే కంటెంట్ అయితే ఖచ్చితంగా అనుకోవాలి మనం. సో నేను దీని మీద చెప్పాలనుకుంటున్నాను, దీని మీద చేయాలనుకుంటున్నాను అని అయితే చేసి లాంగ్ వీడియోస్ చేయండి. ఒకవేళ షార్ట్స్ అనుకోండి, ఏవి పెట్టినా మనకి ఇబ్బంది లేదు, ఎందుకంటే షార్ట్స్ నుంచే మనకి సబ్స్క్రైబర్స్ అనేది ఎక్కువగా వస్తారు కాబట్టి దాంట్లో ఫన్ టైప్ పెట్టొచ్చు, ఏ పెట్టుకున్నా కూడా మనకి ఏం పెద్ద ఇబ్బంది ఉండదు. సో వీడియోస్ అయితే ఒకదాని మీదే ఒక కాన్సెప్ట్ మీదే చెయ్యండి. ఇదైతే main important first step, main important step అండి. ఇక్కడ నుంచే మనకి వ్యూస్, మన ఛానల్కి గ్రోత్ అనేది ఇక్కడ నుంచే తెలిసిపోతుంది. సో ఇదైతే main and first important important అండి. ఇంకా సెకండ్ వచ్చేసి సెకండ్ పాయింట్కి వెళ్ళేసరికి మనము ఛానల్ క్రియేట్ చేయాలనుకుంటాం. మనకి ఎలా తెలుస్తుంది ఛానల్ క్రియేట్ చేయాలంటే ఏదో ఒక యూట్యూబ్లో వీడియో చూడాల్సిందే. మనకి కొన్ని వీడియోస్లో చూపిస్తారు, టూ సెకండ్స్లో ఛానల్ ఓపెన్ చేస్తాం, ఫైవ్ సెకండ్స్లో ఛానల్ ఓపెన్ చేస్తాం, టెన్ సెకండ్స్లో ఓపెన్ చేస్తాం. అలాంటి వీడియోస్ చూసి మటుకు ఛానల్ అనేది ఓపెన్ చేయొద్దు. దాంట్లో చూపిస్తారు ఎలా ఓపెన్ చేయాలి అనేది చూపిస్తారు, బట్ అలా ఓపెన్ చేస్తే అసలు వేస్ట్ అండి. ఎవరైతే నీట్గా టైం తీసుకొని ఒక టెన్ మినిట్స్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం తీసుకొని మీకు ఛానల్ అనేది ఎలా క్రియేట్ చేయాలో చూపిస్తారో వాళ్ళ వాళ్ళ వీడియోస్ చూసే మీరు ఛానల్ అనేది ఓపెన్ చేయండి. ఎందుకంటే ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత ఒక ఫోర్ ఫైవ్ స్టెప్స్ ఉంటాయి, ఆ స్టెప్స్ కూడా చేసుకోవాలి. చేసుకుంటేనే మనం అనేది మన ఛానల్ అనేది ఉంది అని యూట్యూబ్కి తెలుస్తుంది. కానీ మనం ఓన్లీ క్రియేట్ చేసేసుకొని పెట్టేసుకుంటే కుదరదు. ఆ ఫోర్ ఫైవ్ స్టెప్స్ కూడా ఫాలో అవ్వాలి. అంటే ఫో మన ఫోన్ నెంబర్ని వెరిఫై చేసుకోవాలి, లాంగ్వేజ్ ఇవ్వాలి, కేటగిరీ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇవంతా ఏమి లేకుండా జస్ట్ మనము క్రియేట్ చేసేసి వీడియోస్ అప్లోడ్ చేసుకుంటుంటే అసలు శుద్ధ వేస్ట్. నేను ఈ మిస్టేక్ కూడా చేశాను, అన్నీ చేసి చేసి ఈ త్రీ ఇయర్స్ అనేవి వేస్ట్ చేసుకున్నాను అనమాట. ఇది కూడా మీరు చెయ్యొద్దు దయచేసి. వెరిఫికేషన్ అయితే ఖచ్చితంగా మీ ఛానల్కి చేసుకోండి. వెరిఫికేషన్ చాలా ఇంపార్టెంట్. మన లాంగ్ వీడియో పెట్టాలి అనుకుంటే వెరిఫికేషన్ అనేది ఫస్ట్ స్టెప్ అనమాట. ఎందుకంటే వెరిఫికేషన్ చేస్తేనే మనము లాంగ్ వీడియో అనేది ఫుల్గా పెట్టగలము. నెక్స్ట్ వచ్చేసి లాంగ్ వీడియోకి థంబ్నైల్ అని వస్తుంది. ఆ థంబ్నైల్ని యాడ్ చేయాలన్నా కూడా మనకి ఖచ్చితంగా వెరిఫికేషన్ అనేది జరిగి ఉండాలి. అందుకని మనం ఛానల్ క్రియేట్ చేసేటప్పుడు ఏంటంటే ఈ త్రీ సెకండ్ ఫోర్ సెకండ్స్ పక్కన పెట్టేసి ఎవరైతే బాగా నీట్గా ఒక టెన్ మినిట్స్ టైం తీసుకోండి. ఆ టైంలో టెన్ మినిట్స్లో ఎవరు నీట్గా చూపిస్తారో వాళ్ళ వాళ్ళ టాపిక్ చూసి మీరైతే ఛానల్ అనేది ఓపెన్ చేయండి. ఈ మనం ఏవైతే స్టెప్స్ కంప్లీట్ చేస్తామో అక్కడే బా మనకి వ్యూస్ అనేది రావడం మొదలైపోతుంది. వెరిఫై చేసి చేయకముందు ఛానల్కి, వెరిఫై చేసిన తర్వాత ఛానల్కి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. వెరిఫై చేసిన తర్వాత మీరు వీడియోస్ అనేది అప్లోడ్ చేయండి. దానికి ముందు చేసినా కూడా అసలు వేస్ట్, పెద్ద వ్యూస్ ఏం రావు. మనకు తెలిసిన వాళ్ళు, మనం చెప్తే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూడడం తప్ప పెద్ద యూజ్ అయితే ఉండదు. సో ఇది వచ్చేసి సెకండ్ స్టెప్ స్టెప్ అనమాట. దీని తర్వాత మీరు నెక్స్ట్ వచ్చేసి థర్డ్ స్టెప్లో అసలు వీడియో అనేది ఎలా అప్లోడ్ చేసుకోవాలి అది కూడా మీకు తెలిసి ఉండాలి. ఎడిటింగ్ చేయకుండా అలాగే అప్లోడ్ చేయడము అలా చేయొద్దు. మీరు ఈ వీడియో తీసిన తర్వాత దాన్ని ఎడిటింగ్ చేసుకోండి, చక్కగా ఎడిటింగ్ చేసుకొని ఆ తర్వాత అయితే అప్లోడ్ చేయండి. చాలామంది వీడియోస్ తీసినట్టు తీసి పెట్టేస్తూ ఉంటారు. సో అవైతే పెద్దగా యూజ్ ఏమి ఉండదండి. నెక్స్ట్ వచ్చేసి చేయండి, మన వాయిస్తో ఇస్తేనే మనకి రిజల్ట్ అనేది బాగుంటుందని నా ఫీలింగు. నేనైతే అదే ఫీల్ అవుతానండి. వాయిస్ మన వాయిస్ ఇస్తేనే బాగుంటుందని అనుకుంటున్నాను. లేదు ఫేస్ చూపిలేమన్న వాళ్ళు వాయిస్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. లేదు మేము ఫేస్ చూపిస్తా అన్నప్పుడు ఫేస్ చూపించి ఇంకా వాయిస్ ఇస్తే ఇంకా మనకి బెటర్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఫేసో లేదా వాయిస్ అనేది యూజ్ చేయండి. మ్యూజిక్ అయితే యూజ్ చేయొద్దు, ఎందుకంటే మనం మ్యూజిక్ యూజ్ చేసి పెట్టినా కూడా తర్వాత మానిటైజేషన్ అయినా కూడా వేస్ట్, ఇంకా అక్కడ మనకి సింబల్ అయితే రెడ్గా వచ్చేస్తుంది. సో నేను అలా చేస్తున్న వీడియోస్ అన్నిటికీ రెడ్ సింబల్ పడిపోయింది, వ్యూస్ వచ్చినాయి కూడా వేస్ట్ అనమాట. సో మీరు ఎలా అయితే వీడియోని పెట్టాలి అనుకుంటున్నారు వీడియోని పెట్టాలనుకుంటారు కదా, దానికి మీ వాయిస్ అన్న ఇవ్వండి లేదా మీ ఫేస్ అన్న చూపించి దానికి కరెక్ట్గా మొత్తం ఎడిటింగ్ ఎడిటింగ్ చేసుకొని పెట్టుకొని ఆ తర్వాత ఒక టైం అనేది ఫిక్స్ చేసుకొని అప్పుడు వీడియోస్ అనేది పెట్టండి. నెక్స్ట్ ఫోర్త్ టాపిక్ వచ్చేసి వీడియో ఎలా అప్లోడ్ చేయాలి. సో ఇది కూడా మనకి వీడియో కానీ షార్ట్ కానీ ఏ విధంగా అప్లోడ్ చేయాలి అనేది యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, చూడండి కరెక్ట్ వేలో ఎలా అప్లోడ్ చేయాలి. మామూలుగా మనము అప్లోడ్ చేసేయడం కాదండి, దానికి డిస్క్రిప్షన్ అని, ట్యాగ్స్ అని, నెక్స్ట్ వచ్చేసి థంబ్నైల్స్ అన్నీ ఉంటాయి. ఇవన్నీ ఎలా ఇవ్వాలి, ఇవి ఇవి ఇచ్చిన తర్వాతే మన వీడియోని అప్లోడ్ చేయాలన్నమాట. ఏదైనా షార్ట్స్ కూడా ఇవ్వాలండి, డిస్క్రిప్షన్ ట్యాగ్స్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలి. ఇచ్చో ట్యాగ్స్ డిస్క్రిప్షన్స్ ఇవి ఎలా ఇవ్వాలి అని కూడా మనకి చాలా యూట్యూబ్లో చాలా ఛానల్స్ వాళ్ళు చూపిస్తున్నారు. సో అలా కూడా చూడొచ్చు. లేదా మేము టెక్ ఛానల్కి కాంటాక్ట్ చేసి ఎక్కడైనా నేర్చుకుంటాం అంటే అలా కూడా నేర్చుకోవచ్చు. థంబ్నైల్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి వీడియోస్కి. థంబ్నైల్స్ చూసి కూడా అంటే అంత అట్రాక్టివ్గా ఉంటే అంత బాగా జనాలు చూస్తారనమాట.
So next last fifth one నేను పర్సనల్గా ఫీల్ అయిందనమాట ఇది. సో నాకు బెస్ట్ రిజల్ట్ అని కూడా అనిపించింది, వ్యూస్ కూడా వస్తాయి అనిపించిందండి దీనివల్ల. అందుకని ఇది మీతో షేర్ చేసుకుంటున్నాను. నాకు ఎవ్వరు చెప్పలేదు, నేను ఎక్కడా చూడలేదు కూడా. సో నా నేనైతే పర్సనల్గా అనుకున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఎవరు ఏ వీడియోలో కూడా చెప్పున్నారు. సో నాకు నచ్చిందండి, నాకు తెలిసింది ఇది లాస్ట్ వన్. ఏంటంటే మన వీడియో చేసిన తర్వాత, అప్లోడ్ చేసేసిన తర్వాత, పబ్లిక్ చేసేస్తాం కదా, అలా చేసేసిన తర్వాత మన వీడియోని మన మొబైల్లో కాకుండా వేరే ఏదో ఒక మొబైల్లో వాచ్ చేసుకుంటే, అంటే వేరే నెట్ యూస్ చేసి, మన నెట్టే కాదు వేరే నెట్ యూజ్ చేసుకొని చేసుకోవడం వల్ల మనకైతే కొంచెం రిజల్ట్ ఉంటుంది, మా కొన్ని వ్యూస్ అనేవి ఎక్కువగా అనిపిస్తుంది అన్నట్టుగా నాకైతే అనిపించిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా చేయడం వల్ల మన మనం ఏదైతే వీడియో పెడతామో అది వేరే వాళ్ళకు కూడా రీచ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉందని నాకైతే దీనివల్ల అనిపించిందండి. ఇది ఇది ఏదైతే లాస్ట్లో చెప్తున్నానో అది నా పర్సనల్ ఒపీనియన్, ఫుల్లీ నా పర్సనల్. ఇప్పుడు నేనైతే చెప్పిన ఫైవ్ ఏవైతే పాయింట్స్ ఉన్నాయో అవి నేను జెన్యూన్గా చెప్తున్నానండి మీకు. నేనైతే ఎటువంటివి అదే కల్పించి చెప్పకుండా ఏదైతే నేను రియల్గా ఫీల్ అయ్యి అవును ఈ తప్పు చేశాను కాబట్టే నాకు నా ఛానల్ మానిటైజేషన్ అవడానికి త్రీ ఇయర్స్ పట్టింది అని అనుకుంటున్నాను. సో అవైతే మీతో షేర్ చేసుకున్నాను అండి. నిజంగా ఈ ఫైవ్ అయితే ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీ ఛానల్ గ్రోత్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. అలాగే ఇలా చేయడం వల్ల రియూ జెన్యున్గా వ్యూస్ అయితే వస్తారు, అలాగే సబ్స్క్రైబ్ కూడా సబ్స్క్రైబర్స్ కూడా వస్తారని నేనైతే అనుకుంటున్నాను. సో ఈ ఫైవ్ పాయింట్స్ అయితే మీరు ఫాలో అయితే రిజల్ట్ అయితే బాగుంటుందండి. ఎవరైతే కొత్త యూట్యూబర్స్ ఉన్నారో వాళ్ళైతే మీకు తెలియదు కదా ఎలా చేయాలి ఏందనేది. సో ఇదైతే ఈ ఫైవ్ రూల్స్ మీరు ఫాలో అయితే కనుక గ్రోత్ అయితే సూపర్గా ఉంటుందండి. సో ఇదైతే నేనైతే చెప్పాను. ఫైనల్లీ ఇదండి వీడియో ఫుల్గా. సో నాకు తెలిసిన పాయింట్స్ అయితే నేను మీతో షేర్ చేసేసుకున్నాను. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి, అసలు మర్చిపోవద్దు. మీ లైకే మా గ్రోత్కి ఇంపార్టెంట్, మా ఛానల్ గ్రోత్కి ఇంపార్టెంట్ అనమాట. సో ప్లీజ్ ఒక లైక్ అనేది మొత్తం వీడియో చూసిన తర్వాత ఇవ్వండి. నేనైతే మీకు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఇచ్చానని అయితే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే please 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 like చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నారు అనుకుంటే వాళ్ళు నాకు సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.